పోలిక లేని చోట పోలిక ఆపాదించకూడదు. అది బైబిల్లో చేసే చాలా పెద్ద తప్పు బైబిల్ చదివేటప్పుడు. ఇప్పుడు జక్కయ్య చెట్టు ఎక్కాడు, ఆ చెట్టుకు ఒక అర్థం ఇవ్వకూడదు. చాలామంది ప్రసంగం ఎలా చేస్తారంటే, జక్కయ్య పొట్టివాడు కాబట్టి యేసుప్రభుని చూడలేకపోయాడు, నువ్వు ఆధ్యాత్మికంగా పొట్టిదానిగా ఉన్నావు, పొట్టివాడిగా ఉన్నావు అని చెప్తుంటారు. తప్పది. ఒకవేళ జక్కయ్య ఆధ్యాత్మికంగా పొట్టివాడైతే ఆ చుట్టూ ఉన్న పొడుగ్గా ఉన్న వాళ్ళందరూ ఆధ్యాత్మికంగా పొడుగ్గా ఉన్నట్టే. కానీ అలా లేరు. వాళ్ళెవరి ఇంటికి వెళ్ళకుండా జక్కయ్య ఇంటికి వచ్చాడు ఆయన. కనుక వాస్తవమైన విషయాల్ని పోలికలుగా చేయకూడదు, పోలికల్ని వాస్తవాలుగా చూడకూడదు. ఇది బైబిల్కి భాష్యం చెప్పేటప్పుడు చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. యోహాను సువార్తలో నేను ద్రాక్షవల్లిని, తీగలు మీరు అన్నారు యేసుక్రీస్తు వారు. ఆయన పోలిక చేశాడు కాబట్టి అక్కడ పోలిక తీసుకుంటాం. ఇప్పుడు కానా వివాహంలో ద్రాక్షరసం ఉంది, నీళ్ళని ద్రాక్షరసంగా మార్చాడు, దానికి పోలిక కట్టకూడదు, అది వాస్తవమైన విషయం. కనుక సమరయ స్త్రీ ఒక వాస్తవమైన మనిషి, బావి వాస్తవం. యేసుక్రీస్తు వారు సమరయలోకి వెళ్ళడం వాస్తవం, ఆమెకి 5 పెనిమిట్లు ఉండడం వాస్తవం, ఇక పెళ్లి మీద ఆవిడికి మొత్తేసి ఆరో వాడితో సహజీవనం చేయడము వాస్తవం. సమరయులు ఇతరులను పెళ్లి చేసుకోవడం వల్ల వచ్చిన సంకరజాతి నిజమే కావచ్చు. సమరయులు అన్య దేవతల్ని పూజించి ఉండవచ్చు, అది కూడా కావచ్చు. కానీ దాన్ని బట్టి ఆవిడ వ్యభిచారి అని చెప్పలేదు అక్కడ. అలా అనుకుంటే ఇస్రాయేలీలు కూడా వ్యభిచారులే. ఇస్రాయేలీలు అనేకసార్లు అన్య దేవతలను పూజించారు. హోషేయ గ్రంథంలో ఆయన అదే చెప్పాడు. కనుక ఇస్రాయేలీలు కూడా అప్పుడు మరి అయితే సమరయులు అవుతారు. కాబట్టి ఆధ్యాత్మిక వార్త అర్థం లేదు అక్కడ. యేసుక్రీస్తు వారు మరి అట్లయితే 8వ అధ్యాయంలో ఆ వ్యభిచారంలో పట్టబడిన స్త్రీని ఏం చేస్తారు? మరి ఆవిడకేం ఆధ్యాత్మిక అర్థం అద్దుతారు మీరు ఈ ప్రీచర్స్? కాబట్టి వాక్యం వస్తే మాట్లాడాలి, లేకపోతే మాట్లాడకూడదు. నోరు మూసుకొని ఉంటే మంచిది, అది పురుషుడైనా స్త్రీ అయినా సరే. వాక్యం ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి. మనం మన ఇష్టానుసారంగా మాట్లాడడానికి మనకి అధికారం లేదు. అది దేవుడిచ్చినటువంటి లేఖనం, అది ఆయన దర్శనం, ఆయన దేవోక్తి. కనుక మనం ఇష్టానుసారంగా దాన్ని ఎడాపెడా మనకి ఇష్టం వచ్చినట్టుగా చెప్పడానికి వీల్లేదు. ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, వాస్తవాన్ని వాస్తవంగానే చూడండి వాక్యంలో, పోలికల్ని పోలికలుగానే చూడండి. దీన్ని దానిగాను దాన్ని దీనిగాను చూడకూడదు. అమ్మ హెలెన్ గారు, I think you got your answer.